హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా డబ్బులు వచ్చిన వారందరికీ కూడా, అంటే చాలా వరకు రెండో విడతలో చాలామందికి అయితే డబ్బులు పడడం జరిగింది. సో డబ్బులు వచ్చిన వారందరికీ సంబంధించి మరొక ప్రకటన అయితే రావడం జరిగింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలా తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు హామీల్లో భాగంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తామన్నారు. తర్వాత 13,000 రూపాయలు అయితే వేయడం జరిగింది. కొంచెం ఫండ్ అయితే కనుక టాయిలెట్ మెయింటెనెన్స్ అవి కూడా తీసుకోవడానికి అని చెప్పేసి. సో ఓవరాల్గా చూసినట్టయితే కనుక మొదటి విడతలో రెండో తరగతి నుంచి ఇంటర్ చదివే విద్యార్థుల వరకు కూడా మొదటి విడతలో అయితే కనుక చాలామందికి డబ్బులు పడ్డాయి. ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరూ కూడా గ్రీవెన్స్ మళ్ళీ అప్లై చేసుకుని మళ్ళీ అప్లై చేసుకున్న తర్వాత వారికి కూడా సెకండ్ విడతలో అయితే డబ్బులు పడడం జరిగింది. ఇక అలాగే రెండో విడతలో ఎవరైతే ఒకటో క్లాస్ నుంచి చదువు జాయిన్ అయ్యారో వారికి, అలాగే ఇంటర్ మొదటి సంవత్సరం జాయిన్ అయిన వారందరికీ కూడా రెండో విడతలో అయితే కనుక డబ్బులు విడుదల చేయడం జరిగింది. ఇంకా ఎవరికైనా పడకపోతే మళ్ళీ ఒకసారి గ్రీవెన్స్ అయితే రేస్ చేసుకుంటున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడైతే కనుక ఒక ప్రకటన సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏంటంటే కనుక ఎవరికైతే తల్లికి వందనం డబ్బులు అకౌంట్లో పడ్డాయో, ఇంకా ఎవరైతే ఆ డబ్బులు డ్రా చేయలేదో, అంటే బ్యాంకుల్లోనూ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోనూ కొంతమందికి రీసెంట్గా ఓపెన్ చేసుకున్న అకౌంట్లు కొన్ని ఉన్నాయి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తల్లికి బిడ్డకి కలిపి జాయింట్ అకౌంట్లు ఎలా ఓపెన్ చేయించారు. ఆధార్ కార్డు ఇచ్చిన తర్వాత ఏ అకౌంట్ సీడ్ అయి ఉంటుందో ఆధార్ కార్డుకి ఆ అకౌంట్లో చాలామందికి డబ్బులు పడడం జరిగింది. ఎవరికైనా తెలియకపోతే స్టేటస్ చెక్ చేసుకున్నా కనిపిస్తుంది, సక్సెస్ స్టేటస్లో ఏ బ్యాంకుల అకౌంట్లో డబ్బులు పడ్డాయి అనేది. సో ఎవరైతే డబ్బులు పడిన తర్వాత ఇప్పటి వరకు తీయలేదో బ్యాంకుల నుంచి, అటువంటి వారి డబ్బులన్నీ కూడా ప్రభుత్వం వెనక్కి తీసేసుకుంటుంది అని చెప్పేసి ఒక ప్రకటన అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో ఇప్పుడు దానికి సంబంధించి ఫ్యాక్ట్ చెక్ ద్వారా అయితే కనుక ఏపీ ప్రభుత్వం అధికారికంగా ఈ వారం క్లారిటీ ఇచ్చింది. తల్లుల అకౌంట్లో పడిన డబ్బులు ఎవరైనా ఇంకా విత్డ్రా చేయకపోతే వెనక్కి తీసేసుకుంటారు అంటూ ఒక ప్రకటన అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అటువంటిది ఏమీ లేదు, అది కేవలం ఫేక్ ప్రకటన, అయితే ఒక రూమర్ మాత్రమే అలాగవుతుంది తప్ప ఎవరి డబ్బులు కూడా వెనక్కి అయితే తీసుకోవడం లేదు. మీ ఖాతాలో జమ చేసిన సొమ్ము, ఒకసారి జమ చేసిన సొమ్ము తిరిగి ప్రభుత్వం వెనక్కి తీసుకోవడం అంటూ జరగదు, అలాంటిది ఏమి ఉండదని చెప్పేసి. సో లబ్ధిదారులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీకు ఖాళీ లేకపోతే 2 రోజులు ఆగైనా కూడా అమౌంట్ అయితే తీసుకొచ్చి తప్ప అలాంటి డబ్బులు వెనక్కి తీసుకోవడం అనేది లేదు. ప్రజలను ఆందోళన గురి చేయడానికి కొన్ని ఫేక్ రూమర్స్ అయితే కనుక ఇలా చెప్తున్నాయని ఫ్యాక్ట్ చెక్ టీం ద్వారా వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఇక అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక చాలామందికి మా యొక్క ఐడి, మా తల్లి యొక్క ఆధార్ కానీ లేదంటే ఈ విద్యార్థి ఆధార్ కానీ కొడితే మాకు స్టేటస్సే తెలియట్లేదని చాలామంది కామెంట్ చేస్తున్నారు. చాలా వరకు కొంతమందికి అయితే కనుక తండ్రి యొక్క ఆధార్ కార్డుతో ఈ యొక్క స్టేటస్లో అయితే కనుక చెక్ చేసుకోండి. ఎందుకంటే రీసెంట్గా పిల్లలందరికీ కూడా అపార్ ఐడీలు అనేది అయితే ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. ఆ స్కూళ్ళల్లో ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి అపార్ ఐడి ఎంటర్ చేసినప్పుడు ఏం జరిగింది అంటే కనుక తండ్రి ఆధార్ కార్డు చాలామంది పిల్లలకి లింక్ అయిపోవడం జరిగింది. సో ఆ విధంగా తండ్రి ఆధార్ కార్డు కొట్టినా చాలామందికి అయితే కనుక ఈ స్టేటస్ అయితే చూపి.